జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అలవాటు పెద్దగా అంతమంది ఉన్నారు, అరవలేరా? ఆరు, ఏడు. జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! విలేకరులపై జరిగిన దాడిని కాకపోతే ఇప్పుడు తమ్ముడు చెప్పినట్టు మనుగడ లేదు కాబట్టి మా సంపూర్ణ సపోర్ట్ని ఆ విలేకరులకు ఇస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం అల్లరి మోహాలు ఎక్కడైనా కట్టడి చేసి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి తగిన శిక్షించాలని గౌరవిస్తా ఉన్నాం. అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ బహిరంగ సభలో ఆంధ్రజ్యోతి విలేకరి తీసుకోవాల్సినటువంటి అవసరము, పత్రికా స్వేచ్ఛను, పత్రికా అవగాహనను ఈ విధంగా దాడి చేయటం ఇది చాలా చట్టరీత్యా నేరము. ఇలాంటి నేరాలు జరగకుండా విలేకరులకు సంఘీభావంగా ఈరోజు మేము అల్లూరు పాత బస్టాండ్ కూడలిలోనే అంబేద్కర్ విగ్రహం నందు వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ విలేకరుల మీద దాడి చేసినటువంటి అల్లరి మూకలను గుర్తించి కఠినంగా శిక్షించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! ఆంధ్రజ్యోతి విలేకరులపై జరిగిన దాడిని జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! విలేకరులపై జరిగిన దాడిని, విలేకరులపై జరిగిన దాడిని, విలేకరులపై జరిగిన దాడిని
అమానుషంగా, అన్యాయంగా, మూకమ్మడిగా దాడి చేసి ఆయన్ని గాయపరిచి ఆయన్ని హత్య చేయబోయారు. అయితే ఈ యొక్క సమాజంలో విలేకరులు లేకపోతే, విలేకరు వ్యవస్థ లేకపోతే సామాన్యుల యొక్క మానవ జీవితానికి మనుగడ లేదని అటువంటి ఈ సమాజానికి దేవుళ్ళ లాంటి విలేకరులను వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు చిత్రహింసలు చేస్తున్నారు. ఆ చిత్రహింసలకు గురైనటువంటి సోదరుడికి మేము ఈరోజు సంఘీభావం తెలియజేస్తున్నాం. ఇటువంటి అమానుష కార్యక్రమాలు ఎక్కడా కూడా మేము అంతం చేస్తాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అనుచరులుగా మేము ఈ సమాజ ఇక్కడ మేము ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నాం. అదే రీతిగా కాకుండా ఈ యొక్క విలేకరుల యొక్క వాళ్ళ యొక్క మనుగడను నశింపజేస్తున్నారు. వాళ్ళ యొక్క స్వేచ్ఛను కాలు రాస్తున్నారు. కాబట్టి మిత్రులారా, అందరూ మేల్కొనండి. విలేకరులు గౌరవించాలి. మనం విలేకరు అంటే ఏమిటంటే వాళ్ళు తెలియచేయాలి. విలేకరు సమాజంలో వాళ్ళ యొక్క దేవుడు లాంటి వాళ్ళు, సమాజంలో వాళ్ళకి పత్రికల రూపంగా మనకు ఎలా బ్రతకాలని తెలియజేస్తున్నారు. కాబట్టి అలాంటి వారిని మనం ఏం చేయాలి? గౌరవం చేయాలి. అంతేగాని అమానుషంగా వాళ్ళ మీద దాడి చేసి హత్యా ప్రయత్నం చేసి ఒకవేళ మిత్రులారా ఆలోచించండి, అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు. విలేకరుల యొక్క వాళ్ళ యొక్క జీవితాలని, వాళ్ళ యొక్క మనుగడను ఎవరు కూడా అరచేతిని అడ్డుపెట్టి వాళ్ళ యొక్క జీవితంలోకి వాళ్ళ యొక్క మనుగడలను ఆపలేరు. కాబట్టి మిత్రులారా, ఈ రోజు మేము ధర్నా చేస్తున్నాం. ఈ యొక్క ధర్నాల్ని రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని మనం చేస్తూ కోరుతున్నాం. జై భీమ్, జై జై భీమ్.